మనం బాధల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, ఏదో తెలియనటువంటి సంఘర్షణ, ఒక క్లిష్టమైన పరిస్థితి మనకు ఎదురైనప్పుడు ఎవరితోనూ పంచుకోవాల్సిన అవసరం లేదు. ఇక ఆ బాధ ఎవరు తీర్చినా పోదు అని తెలిసినప్పుడు ఎవరితోనూ చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరికి ఫోన్లు కూడా చేయకండి. సన్నిహితులైనా బంధువులైనా మరి ఇంట్లో వాళ్ళకైనా సరే దూరంగా ఉన్నట్లయితే వారికి కూడా చెప్పి కంగారు పరచకండి. చక్కగా పూజా మందిరంలోకి వెళ్ళండి, దేవుణ్ణి స్తుతించండి. ఏ స్తోత్రం మీకు వస్తుందో అన్ని స్తోత్రాలు చదవండి. స్వామి, నేను ఈ గది నుంచి అయితే గడప బయటకు దాటను, పాలల్లో ముంచిన నీళ్ళల్లో ముంచినా ఇక నీ ఇష్టము, నీకు శరణాగతి చేస్తున్నాను, నా జీవితం నీకు అంకితం చేస్తున్నాను, ఏమన్నా చేసుకో అని అడిగినప్పుడు భగవంతుడు భక్తవత్సలుడండి, తప్పకుండా భక్తుల గోడు వింటాడు. నిజంగా అంత కష్టమే వచ్చినప్పుడు భగవంతుడు ఒక వ్యక్తి రూపంలోనో ఒక పరిష్కార దిశగా మరి ఏదన్నా ఒక అంశాన్ని సృష్టించైనా మిమ్మల్ని ఆ సమస్య నుంచి బయటపడేయాలంటే ఒక భగవంతుని వల్లే అవుతుంది తప్ప మరెవ్వరి వల్ల కాదు అని అన్నప్పుడు తప్పకుండా మన దేవుడి గదిలోకి వెళ్ళి ఇక అంతకు మించినటువంటి ప్రశాంతమైనటువంటి ప్రదేశము ఎక్కడా ఉండదు. మనం పూజ చేసుకునే ప్రశాంతమైనటువంటి ప్రదేశం తప్ప మరేది కూడా పెద్ద గొప్పదేమి కాదు. కాబట్టి ఇంట్లో ఉన్న దేవుడు చాలా మహిమ గలవాడు, శక్తివంతుడు. కాబట్టి మీ మనస్సులో ఉండే బాధను, ఉద్వేగాన్ని ఎవరకు చెప్పుకోకండి. చెప్పుకోవడం వల్ల వాళ్ళు ఏం చేయగలుగుతారు? చేయలేని పరిస్థితి ఉంటే ఏం చేయగలుగుతారు? భగవంతుడికి చెప్పండి, ఆయనకు నివేదించండి. తప్పకుండా మీ సమస్యకు ఒక పరిష్కారం అనేది తెల్లవారే లోపు ఇరవై నాలుగు గంటల్లోపు ఖచ్చితంగా వస్తుంది. ఆ కన్నీళ్ళు, ఆ బాధపడే కన్నీళ్ళు ఎవరితోటి పంచుకోకండి. స్వామి పాదాలు కడగండి. ఆ వస్తున్నటువంటి కన్నీటి ధారను అంత శోకసంద్రమైనటువంటి పరిస్థితే గనక వస్తే భయపడవలసిన అవసరం లేదు. భక్తులెందుకు భయపడాలి? స్వామి ఉండగా భక్తులు భయపడవలసిన పని లేదు. మిట్ట సముద్రంలో అంటే సముద్రం మధ్యలోకి వెళ్ళినా, కీకారణ్యంలో వెళ్ళినా, కాకారణ్యంలో వెళ్ళినా ఏం భయపడక్కర్లేదు. అతను మన వెంట ఉన్నప్పుడు సముద్రం మధ్యలో ఉన్న, అడవిలో ఉన్న, క్రూర మృగాల మధ్య ఉన్న, మృగాల లాంటి మనుషుల మధ్య ఉన్న మనల్ని ఇట్టే పైకి లాగ్గలుగుతాడు, పైకి మనకు చెయ్యి అందించగలుగుతాడు. కాబట్టి భగవంతునికి నివేదించండి మీ సమస్యల్ని. అలాగే సుఖం వచ్చినప్పుడు కూడా పొంగిపోకూడదు. స్వామి ఇది నువ్విచ్చినటువంటి సంతోషమయ్యా అని చెప్పి స్వామితోటి పంచుకోండి. కష్టం వచ్చినా సరే స్వామి ఇది ఇలా వచ్చింది కష్టం నాకు, దీని నుంచి నన్ను బయటపడవేయి అని చెప్పి స్వామికి శరణాగతి చేయండి. శరణాగతి చేసిన తర్వాత కాపాడు అని మనం ప్రత్యేకంగా అడగక్కర్లేదు. స్వామి ఏదో ప్రణాళిక వేసి మనల్ని కాపాడుతాడు. అలా ఉండాలి భగవత్ సంశ్లేషము, అలా ఉండాలి, మమేకం అవ్వాలి. ఒక వ్యక్తితో ఎలా మాట్లాడతామో భగవంతునితో కూడా అలాగే మాట్లాడాలి. ప్రత్యేకించి ప్రత్యేకమైన భాష ఏమి ఉండదు, వాడుక భాషలోనే ప్రేమగా, మమకారంగా నమ్మకం అనేది చాలా ముఖ్యము. నమ్మకంతో అన్ని సత్సంబంధాలు ఏర్పడుతూ ఉంటాయి.